బీఆర్ఎస్ను ఖతం చేస్తా, మేము గేట్లు తెరిస్తే మీ పార్టీ ఉండదు, మంత్రి పదవులు ఇస్తామంటే ఉరికొస్తారు. కేటీఆర్ హరీష్ రావు తప్ప ఎవరు మిగలరు. రేవంత్ ఊరుకునే వ్యక్తి కాదు, అనుకున్నది చేస్తాడు. మాజీ ఎమ్మెల్యే Mynampally హనుమంతరావు పాపం ఏమంటారు డిజార్డర్ అయింది ఆయన మెంటల్ ఆరోగ్యం బాగాలేదు హనుమంతరావుకి, కొంచెము లూజ్ అయిందన్నమాట. నువ్వు గేటు తెరుచుకుంటే మన మనమే తెరిస్తే పది మంది వచ్చిర్రు, ఆ తెరుచు ఆ వచ్చినటువంటి పది మంది ఎమ్మెల్యేలు మా పార్టీ ఎమ్మెల్యేలు అని చెప్పుకోలేని దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఇప్పుడు చెప్పవాను కాంగ్రెస్ కండువాలు వేసుకొని ఆ మీటింగ్లలో పార్టిసిపేట్ చేయమను, భయం ఇది పడుతున్నది మీకు. ఏది వచ్చినటువంటి పది మంది ఎమ్మెల్యేలు మా పార్టీ ఎమ్మెల్యేలు అని కాంగ్రెస్ పార్టీ చెప్పుకోలేకపోవడము, ఆ పోయినోడు కూడా నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని అని చెప్పుకోలేని దుస్థితి, ఆ పరిస్థితి వాళ్ళు మీకు దాపురించింది. మీరు గేటు తెరిస్తే ఇంకా వస్తారంట. ఎందుకు కామెడీ చేస్తావు Mynampally హనుమంతరావు? ఆరోగ్యం బాగాలేకపోతే పోయి చూపించుకో, పైసలు బగ్గనే ఉంటాయి కదా నీ దగ్గర, చూపించుకో. ఎర్రగడ్డకు పోకపోయినా సరే అలాంటి హాస్పిటళ్ళు ప్రైవేటు బొచ్చడు ఉంటాయి, అవిటికి పోయి ట్రీట్మెంట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా ఆరోగ్యము. అనవసరంగా ఏది పడితే అది మాట్లాడడం ఎందుకు? బూతులు నో తెరిస్తే బూతులే నీకు నోట్లకెళ్ళి, ఒక్కటనే సొక్కమైన పద పదం రాదు. మంత్రి పదవులు ఇస్తామంటే ఉరికొస్తారంట, మరి ఇయ్య రాదు ఓడదంటుండి. ఇప్పుడు పది మంది వచ్చారు, పది మందిలో ఇద్దరికి మంత్రి పదవులు ఇయ్యి ఫస్ట్ వాళ్ళకి ఇయ్యి. నిన్నే ఎవడు దిక్కు దివాన్లే, నేను దేక్తనే లేడు. ఆ మెదక్ ప్రజలు ఇప్పుడు తలకాయ పట్టుకుంటారు ఈయన కొడుకుని గెలిపించినందుకు. ఒరే ఏం చేస్తున్నారా నాయన, అంత ఆగమాగం ఆ బండ్లు వేసుకొని తిరుగుడు, ఆ కర్యకారుల కాన్వాయిల కథ ఏంది, కార్ఖానం ఏంది? ఆ ప్ర అక్కడ మెదక్ ప్రజలే ఆగమాగం అవుతా ఉన్నారు. ఏంది అందరు పిచ్చోళ్ళని గెలిపించుకున్నాం ఏంది మనం అని. ఇక నీకేమో మొత్తం ఆరోగ్యం బాగాలేక ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నావు. కొంచెం ఏజ్ మీద పడ్డది కదా, కొంచెం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి ఇట్లా ఏజ్ మీద పడ్డా కొద్దీ. మీరు జాగ్రత్తగా పోయి హాస్పిటల్కి పోయి చూపించుకోవాలి అట్లాంటివన్నీ. ఏం అన్నీ సెట్ అయిపోతాయి అప్పుడు. ఇంకా ఇందులో ఈయన ఈయన ఏమంటాడు, కేసీఆర్ పాపం సస్తాడు, గుండె వాళ్ళకి సస్తాడు, కేసీఆర్ పాపం గుండె వాళ్ళు సస్తాడు, ఆ సిబ్బత్తో నీ కొడుకులు గెలుస్తారు అని ఇట్లా ఇట్లా బూతులు ఈయన మాట్లాడేది. ఛీ, నీలాంటి రాజకీయ నాయకులను తెలంగాణలో ఉన్నందుకు సిగ్గుపడుతున్నాం మేము.